ం వినయానంద్రీ పాదుగాంబూజయా ఐం గ్లూ కుబుదానంద్రీ పాదుకాంబూజయామి దర్పయామి నమ మనవం గ్లాం సితపానంద్రీ పాదుగాంబూజయామి దర్భయామి నమో ఓం శత్రుభనంద్రీ పాదుగాంబూజయామి దర్పయామి నమ గ్లోం ప్రగామానందనాథ పాదుకాంబూజయా దర్పయామి నమ గురవే నమ దో ఓం ఐం గ్లాం ప్రభావానందనాథ పాదుకాంబూజయా దర్పయామి నమ గ్లోం శ్రీ పాదుగాంబూజయామి దర్పయామి నమో

ஓம் ஐன்லம் பரசா மந்திரி பாதுகாம்பூஜையர் நம ஐம்போம் சிதம் சிதம் தானந்தநாத தானந்திரீ பாதுகா பூஜையாமி தரப்பானோம் ஸ்ரீ நந்தநீபா பாதகாம் பூஜையா தரப்பமா விசுத்திய நந்தஸ் பாதுகாம் பூஜையா தர்ப்பி நமான் நந்தீ பாதுகா பூஜையாமி தரப்பமாகந்தோர நந்தநீபா பாதுகாம் பூஜையர் நமா சுடம்பீ பாதுகாம் பூஜையர் நமோ சுந்தரந்திரி பத பாது పూజయామి దర్పయామి నమ ఐం గ్లో కేశనందనాథ్రీ పాదు పూజయామి దర్పయామి నమ తా పరమేష్టి గురు శ్రీ గురుం పూజయే ఐం గ్లోసవరయ సహసమల సహ అంపేద అముఘానంద్రీ పరమేట్టి గురు ఇది ఆవరణ ఆవరణేదాయి నమో నమ ఐం గ్లో జంబిని శ్రీ శ్రీపాదుం పూజయామి దర్పయామి నమ గ్లో మోహిని శ్రీ శ్రీపాదుం పూజయామి దర్పయామి నమ గ్లో స్తంభిని శ్రీపాదుగాం పూజయామి దర్పయామి నమ గ్లో ఏ శ్రీవారాయుచక్రే ప్రథమా ఆవరణ శక్త సాంకాద ఫా సే సబరివరా సర్వ సర్వధారయే సంభూచి సందర్పి సందుష్టూ నమా అయి చక్రేసి మూలం చక్రేసి శ్రీవారాహి శ్రీపాదుం పూజయామి దర్పయాని నమ ఇది ప్రార్థ్యా అయి క్లొ అభీష్ట సిద్ధి మే దేహీ శరణాగత భక్తమర్ప్యే ప్రథమ ఆవర్చన అయి క్లోం ప్రథమ ఆవరణ దేవీ శ్రీలఘువారాహిదేవి యోని ముద్రా ప్రదర్శ్యా వర్ణదేవదాజారే ఐ అందిని శ్రీపాదుం పూజయా దర్పయామి నమం క్లం వృందిని శ్రీపాదుం పూజయా దర్పయామి నమక్లోం జంపిని శ్రీ పూజయా దర్పయామి నమక్లో మోహిని శ్రీపాదుం పూజయామి దర్పయామి నమక్ స్తంభిని శ్రీపాదుం పూజయామి దర్పయామి నమక్లో వారాయి

शाई भ्राह्मी श्री पादुगांपूजया दर्भयामी ई ऐलो ये श्री पादगांपूजया दर्पयामी नम ऐलो ऊ हाई कौमारीगा पूजया दर्भयामी नमः ऐं क्लो ऊाई वैष्णवी श्री पादगांपूजया दर्भयामी नम ऐलो ई ీ్రాణి శ్రీపాదుం పూజయామి దర్పయామి వాడా శ్రీపాదుం పూజయామి దర్పయామి నమ ఐం క్లౌ యమరూ యాగింబయ జంబయ మమచ్చత్రూణ

தைம்ளோம்மரூம் லாம் லீம் லூம் லை லௌ லகாஹி ஜம்பயம் வய மமச்சூர் மாசதாது அனிமா குருகுருகா பூஜையாமி தர்ப்பமாக ஓம் ஐம்க்லோம் டமரயூம் டாம் டீம் டூ டஹ டாஹி ஜம்பம்பயம் வய மமச்சர் மேதாதாதும் மேதா தாங் கிரசிரிமாசுகுரு தாங்கி பாதுகாம் பூஜையாமி தரையாமி நம ஐம்லோம் கமரயூ காங் கீன் கூங் கைங் ஹ காகினி ஜம்பய ஜம்பய மம சர்வத் அஸ்தி தாது பஞ்சய பஞ்சய அணிமாதிபசுரு தாிநீஸ் பாதுகாம் பூஜையாமி ஓம் ஐம் க்ளோம் சமயிம் சாம் சீம் சூம் சைம் சோம் சக

చండే చండ శ్రీపాదుం పూజయామి దర్భయామి నమక్లో ఏద్రీవారాహిచక్రే తృప్యాభరణశక్తయ సాయు సశక్తరివరాయ సవాఘనాయ సర్వచారై సంభూజిత సందర్పి సందృష్ఠా సందూ నమా ఐంక్లో చక్రే శ్రీ శ్రీ శ్రీవారాయీ శ్రీపాదుం పూజయామి దర్పయామి నమక్లో అభిష్టసిద్ధి మేదే శరణాగతవచ్చలే భక్తి సమర్పే దుభ్యం